Hello, welcome back to my channel. ఇవాళ తొందరగా టేస్టీగా అయిపోయే రెసిపీ చూపిస్తాను. అందరికి ఇష్టమైన వంకాయ వెరైటీగా ఉల్లికారంతో చూపిస్తాను. ఆనియన్ తీసుకోవాలండి. ఈ సైజులో ఒక త్రీ తీసుకోవాలి. దీన్ని కట్ చేసి మిక్సీ జార్లో వేసి ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఎల్లిపాయలు కొన్ని, తర్వాత మన రుచికి తగ్గట్లు కారం. కారం ఎక్కువ తినేవాళ్ళంటే ఎక్కువ టూ టూ స్పూన్ అట్లా వేసుకోవచ్చు. ఇవన్నీ ఫైన్గా మిక్స్ చేయాలి. ఇలా పేస్ట్లా చేయాలి. తర్వాత వంకాయలంతా శుభ్రంగా కడుక్కొని ఉప్పు నీటిలో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి, ఇట్లా ఫోర్ సైడ్స్. తర్వాత మనం ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది పెట్టేసుకొని మొత్తం ఫిల్ చేసుకోవాలి. మార్నింగ్ త్వరగా ఒకవేళ లేటుగా లేస్తే త్వరగా అయిపోవాలంటే ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుంది. ఇలా అంతా వంకాయల్లో అంతా ఫిల్ చేసుకోవాలి మొత్తము. తర్వాత ఒక బాణీలో ఆయిల్ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. కొంచెం ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. మనం ఫిల్ చేసుకున్న వంకాయలంతా వేసేసుకోవాలి. కొంచెం కలిపేసి మూత పెట్టేయాలి. ఎప్పుడు వంకాయని ఒకే విధంగా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. కొంచెం మగ్గాక మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, ఆనియన్ పేస్ట్, అది వేసి కలిపేసేయాలి. మంచిగా ఈవెన్గా కలిపేయాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇలా మొత్తం మంచిగా కలిపేసాక మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇది మగ్గాక కొంచెం దగ్గర పడ్డాక ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి.
తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసి సిమ్లో దగ్గర అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఇదంతా కలర్ చేంజ్ అవుతుంది. ఈ విధంగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మంచి రైస్లో కానీ, పప్పు సైడ్ డిష్గా కానీ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే please subscribe my channel, please support me, share my video. Thanks for watching.